హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో బెల్లంతో పాకం gavvalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ విధంగా ఈ పద్ధతిలో చేసుకున్నారంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, క్రిస్పీగా నెల రోజుల వరకైనా నిల్వ ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. పండగలప్పుడే కాదండి, మనకి ఎప్పుడు snacks లేనప్పుడైనా సరే సింపుల్గా ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటాయండి. ముసలి వాళ్ళకైతే నలగవు, కానీ పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. హాస్టల్స్కి వెళ్ళే పిల్లలున్నా కూడా ఇలా కనుక చేసి పెట్టారంటే నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు నేను మైదా పిండిని తీసుకున్నానండి. మీరు కావాలంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండినైనా వేసుకోండి. ఇలా ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఉప్పు, అలానే 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని కలుపుకోండి. పిండిలో నెయ్యి అంతా బాగా కలిసిపోవాలి. అలా కలిసిపోయేంత వరకు పిండిని ఇలాగా చేత్తోటి రబ్ చేస్తూ కలుపుకున్నామంటే చాలా బాగా కలిసిపోతుంది. ఇలా రబ్ చేసి కలుపుకున్న తర్వాత చేతిలోకి పిండిని తీసుకున్నామంటే ఇలా ఉండలాగా రావాలన్నమాట. ఇలా రాకపోతే కనుక ఇంకొక స్పూను నెయ్యిని వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని ముద్దలాగా కలిపేసేసుకోండి. మరి చపాతీ పిండి అంతా గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. మరి లూజ్గా కాదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత పిండి ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు మీకు నచ్చిన సైజులో ఉండలు చేసుకోండి. ఉండలు చేసుకునేటప్పుడు చిన్న ఉండలు చేసుకుంటేనే చిన్న gavvalu మనం ఫ్రై చేసుకునేటప్పుడు బాగా వేగిపోతాయండి. లావుగా చేసుకున్నామంటే gavvalu పెద్దగా వచ్చి ఫ్రై చేసుకోవడానికి కొంచెం కష్టమవుతుంది. ఇప్పుడు ఒక గవ్వల చెక్క తీసుకొని దాని మీద ఆయిల్ ఇలా స్ప్రే చేసి చేత్తోటి ఆయిల్ అంతా అప్లై చేయాలి. అలానే ప్లేట్లో కూడా అదే చేత్తోటి ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఉండల్ని gavvalu చేసేసుకుందాము. ఇలా చిన్న gavvalu చేసుకున్నామంటే మనకి నూనెలో ఫ్రై చేసుకుంటే బాగా లోపల వరకు క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. కొంచెం మందంగా చేసుకున్నామంటే పైన వేగుతాయి కానీ లోపల వేగవన్నమాట. ఇప్పుడు మీ ఇంట్లో గవ్వ చెక్క లేకపోతే కనుక ఇలాంటి జల్లెడ గరిటెలు ఉంటాయి కదండి, దాని మీద కూడా ఇలాగా నేను చూపించిన విధంగా చేసేసుకోండి. నేనైతే ఒక వాయికి సరిపోను ప్లేట్లో చేసేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అవసరం లేదండి, కొంచెం మీడియం హీట్ అయిన తర్వాత ఇలా ఉండ వేస్తే వెంటనే పైకి తేలు రాకుండా ఇలా కొంచెం సేపటికి తేలొచ్చిందంటే మనకి మీడియం హీట్ అయిందని అర్థము. ఇలా ఉన్నప్పుడు gavvalu వేసేసుకొని వెంటనే గరిటె పెట్టి కదిలించకుండా కొంచెం ఫ్రై అయ్యాక ఇలా గరిటె పెట్టి కదిలించామంటే ఎక్కడన్నా అంటుకుని ఉంటే కనుక అవి కూడా ఇలా విడివిడిగా వచ్చేస్తాయి. gavvalu ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగేలోపు మనం ఇంకొక వాయికి gavvalu రెడీ చేసుకుందాము.
ఇలా గనక ఈ ప్రాసెస్లో చేసుకున్నామంటే మనం ఒక్కరమున్నా సరే ఈజీగా చేసేసుకోవచ్చండి. మనం ఒకేసారి 2-3 ప్లేట్లకి చేసి పెట్టుకున్నా కూడా అవి మనం నూనెలో వేసుకోవడానికి అంటుకొని పోతాయండి, సరిగ్గా రావన్నమాట. ఇలా కనుక ఎప్పటికప్పుడు చేసుకున్నామంటే మనం సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. gavvalu వేగటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనకి ఈ లోపల ఇంకొక వాయికి ఎలా చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మిగిలినవి ఇందులోకి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీరు ఎంత ఎక్కువ పిండిని కలుపుకున్నా కూడా ఇలా ఒక్కరమే ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న గవ్వల్ని ఇలా ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత సరిగ్గా వేగాయో లేదో ఒక గవ్వని తుంపి ఇలాగా చూసుకోండి. ఇలా గనక క్రిస్పీగా వేగకపోతే కనుక ఈసారి వాయిని ఇంకొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలానే మిగిలినవన్నీ కూడా ఫ్రై చేసుకొని మొత్తాన్ని ఇలా గిన్నెలోకి వేసుకున్నాను. ఇవైతే చాలా క్రిస్పీగా వేగిపోయాయండి. ఇప్పుడు పాకం కోసం బెల్లం తీసుకుందాము. మనం 2 కప్పుల పిండి తీసుకున్నాం కాబట్టి 1 కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. అదే మీరు కేజీల్లో తీసుకున్నట్లయితే గనక 1 కేజీ పిండికి 1 కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇంకొంచెం తీపి తక్కువ గనక తినేటట్లయితే గనక ఒక పావు కేజీ తగ్గించి వేసుకోండి. ఇప్పుడు బెల్లాన్ని ఇలా కొంచెం చిక్కగా ఉడికించుకున్న తర్వాత ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని బెల్లం పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాము. ఈ పాకాన్ని చేతితోటి ఇలా దగ్గరగా చేసి చేతిలోకి తీసుకున్నామంటే మనకి ఉండలాగా రావాలన్నమాట. అలా ఉండలాగా రాలేదు కాబట్టి పాకం రాలేదండి. ఇలా పాకాన్ని 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. ఇంకొక నిమిషం ఉడికించుకున్న తర్వాత మరలా ఒకసారి చెక్ చేసుకుందాము. మళ్ళీ ఇంకొంచెం పాకాన్ని ప్లేట్లోకి వేసుకొని చేతితోటి ఇలా దగ్గరగా అని చేతిలోకి తీసుకున్నామంటే పాకం జారిపోకుండా ఇలాగా ఉండలాగా రావాలన్నమాట. ఇలా ఉండలాగా వచ్చేసిందంటే మనకి పాకము కరెక్ట్గా వచ్చేసిందనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉండ రావాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ ఇలాచి పౌడరు, అలానే 1 స్పూన్ నెయ్యి వేసుకొని పాకంలో కలిసిపోయేలాగా కలిపేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల పాకం అయితే కమ్మటి వాసన వస్తుందండి. ఇలా ఒకసారి కలిపేసుకొని మనం చేసి పెట్టుకున్న గవ్వల్ని పాకంలోకి వేసేసుకోండి. ఇలా పాకంలోకి గవ్వల్ని వేసేసుకోవచ్చు, లేదంటే
gavvalu వేసుకున్న గిన్నెలోకి పాకం వేసేసుకునైనా కలుపుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే అలాగా కలిపేసేసుకోండి. ఈ gavvalu వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని గవ్వలకి పాకం అంతా కలిసిపోయేలాగా బాగా ఇలా కలుపుకుంటూ పట్టించిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. చల్లారిన తర్వాత మనకి gavvalu అనేవి విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట.
Gavvalu తీసుకునేటప్పుడు మీకు విడివిడిగా రాకపోతే కనుక ఒకసారి స్టవ్ పైన వేడి చేసామంటే విడివిడిగా వచ్చేస్తాయండి. చూసారు కదా, పాకం చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా వేటికవి విడివిడిగా తీసేసుకొని ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నామంటే నెల రోజుల వరకైనా నిల్వ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.